పక్షవాతం నుండి కోలుకోవడానికి వెన్నుముకకు సంబంధించిన నరాల సమస్యలతో బాధపడే వాళ్ళకి ఒక గుడ్ న్యూస్. దీనికి శాశ్వత పరిష్కారం వచ్చింది. దీన్ని ఎవరో కనిపెట్టలేదు, బ్రెజిల్ శాస్త్రవేత్తలు ఇరవై ఐదు సంవత్సరాల పాటు రీసెర్చ్ చేసి మనకి ఒక ఔషధాన్ని, ఒక మందుని కనిపెట్టిండ్రు. మామూలుగా వెన్నుముకకి నరము సతుకపోయిందని, అందులోకి చొచ్చుకుపోయిందని, సన్నబడిందని సర్జరీ చేయాలని, సర్జరీ చేసినా అది కోలుకోవడానికి చాలా కష్టం అని చెప్పి వీల్ చైర్ కి మంచానికే పరిమితమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతేకాదు, ఈ మధ్య కాలంలో పక్షవాతం అనేది ఎంత ఈజీగా థైరాయిడ్, షుగర్ ఎలా వస్తుందో పక్షవాతం కూడా అలాగే వస్తుంది. మరి వీటన్నింటికి చెక్ పెట్టడానికి బ్రెజిల్ శాస్త్రవేత్తలు మన బాడీలో ఉండే ప్రోటీన్ నే తీసుకొని ఆ ప్రోటీన్ కి కొన్ని మార్పులు చేసి, లామినిన్ అనే ప్రోటీన్ లో కొన్ని మార్పులు చేసి పాలీలామినిన్ అనే ఒక మందును కనిపెట్టిండ్రు. ఆ మందుతోని ఈ నరాలు మళ్ళీ యాక్టివేట్ అయ్యేలాగా పనిచేస్తాయని చెప్పిండ్రు. ఏమీ లేదు, ఎక్కడైతే నరాలు పనిచేయకుంటుంటాయో అక్కడ ఈ పాలీలామినిన్ అనే ప్రోటీన్ ని పెడితే మెషన్ లాంటి కణజాలాన్ని అది ఎక్కువగా ప్రొడ్యూస్ చేసి చచ్చుబడిపోయిన నరాలను, పక్షవాతం వచ్చిన వాళ్ళని ఈజీగా యాక్టివేట్ చేసి, రియాక్టివేట్ అన్నమాట, చచ్చుబడిపోయినాయి కదా, యాక్టివేట్ చేసి మన ప్రాణాలను కాపాడుతుంది. ఇది మన దేశానికి కూడా మార్చిలోపు రావచ్చు, మనకు ఒక ఊరట కలిగిస్తుంది. కాబట్టి తప్పకుండా టెన్షన్ పడకండి, జాగ్రత్తగా ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇన్నోవేటివ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Rama Devi katkoori ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా?